ఆంధ్రజ్యోతి తన యొక్క గొప్ప అదేదో భక్తి అంటారు చూడండి, ఆ భక్తిని ఎలా చాటుకుంటుందంటే కేవలం చంద్రబాబే సీతారాం ఏచూరికి సంబంధించిన ఆ నివాళిలో పాల్గొన్నట్టు, ఆయన ఒక్కడే శ్రద్ధాంజలి ఘటించినట్టు, ఇంకెవరు లేనట్టు ఆయన కామెంట్లే ఇక్కడ పెట్టి ఇది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళ మీద ఇప్పటికే ఇది ఎల్లో మీడియా, టీడీపీ అనుకూల పత్రిక అనే పేరుంటే దాన్ని పోయి వాళ్ళు మరింత తుడుపుకోవాల్సింది పోయి మరింత ఎక్కువ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. మళ్ళీ రాధాకృష్ణ చాలా నీతులు చెప్తాడు, నేను పెద్ద తోపుని తురుముని అంటాడు. ఏ అలాంటిది ఏం లేదు, నేను టీడీపీ కాదు అని మళ్ళీ పైకి ఎవరన్నా అంటే కేఏపీఎల్ లాంటి వాళ్ళు దులుపుకుంటాడు. మరి ఇదేం?